Hi guys, welcome to Doctor Vijayavardhan channel. మనం కొన్ని జాతకాలు పరిశీలించినప్పుడు ధనార్జన లేదు, అప్పులు ఎక్కువగా ఉన్నాయంటే కంప్లైంట్స్ చాలా వింటూ ఉంటాం. సో సకల ధన సమృద్ధికి, రుణ విముక్తికి ఇప్పుడు నేను లక్ష్మీ నృసింహ రుణమోచన స్తోత్రం చెప్తాను. ఇది విని నేర్చుకొని మీరు పారాయణం చేస్తే ఖచ్చితంగా సకల ధన సమృద్ధి కలిగి అప్పుల బాధలన్నీ తొలగిపోయి రుణ విముక్తి జరుగుతుంది. దేవతాకార్య సిద్ధార్థం సభాసంభసముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. అంత్రమాలాధరం శంఖచక్రాయుబ్జధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణేత్ సర్వపాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేవ మహత దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహై పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అన్రుణీ జాయతే సత్యం ధనం శీఘ్రమవాప్నుయాత్. ఈ శ్లోకాన్ని విని మీరు నేర్చుకొని పారాయణం చేస్తే శీఘ్రంగా ధన సమృద్ధి కలిగి రుణవిముక్తి జరుగుతుంది. అందుకే మనం చివరిలో చెప్పాం కదా, శీఘ్రం ధనం శీఘ్రం అవాప్నుయాత్ అని రుణీ జాయతే సత్యం ధనం శీఘ్రం అవాప్నుయాత్. అంటే మనకున్న అప్పుల బాధలు రుణవిముక్తి కలిగి ధనం శీఘ్రంగా వస్తుంది.